హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. ఇంతకీ సంక్రాంతి బాగా చేసుకున్నారా? జనవరి 9th continuation video ఇది. అంటే లాస్ట్ వీడియోకి ఇది అటాచ్ అయి ఉంటుంది, దీని క్రింది వీడియోనే. ఇక వచ్చేసి ఉల్లికాడల కర్రీ అయితే చేయాలి. ఎర్లీ మార్నింగ్ అయితే లేచాను, అంటే జనవరి 10th Friday రోజు అనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే టమాటా ఉల్లికాడల కర్రీ అయితే చూపించబోతున్నాను నేను ఇప్పుడు. అందరికీ తెలుసు కాబట్టి తాలింపు వరకు అయితే చూపించలేదు, ఇక్కడ నుంచి చూపిస్తాను ఇప్పుడు. అన్ని కూరలు వండినట్టుగానే ఇది కూడా వండేస్తున్నా. టమాటా ఒక 3 తీసుకున్నాను, ఉల్లికాయలు ఒక పావు కేజీ సగం తీసుకున్నాను. ఇదైతే పిల్లలిద్దరికి నాకు మాత్రమే అనుకుంటున్నా. ఎందుకు అలా అన్నానంటే మా శ్రీవారు అయితే ఎక్కువగా ఇలాంటివి తినరండి. తనకి ఏమైనా నాన్ వెజ్ అయితే ఇష్టంగా తింటాడు. ఇంకా పప్పు నాకు ఏదైనా పర్లేదు, కడుపు నిండితే చాలు. కాకపోతే పండగ టైంలో, సండేస్ టైంలో అప్పుడు ఎవరికైనా అనిపిస్తుంది కదా నాన్ వెజ్ తినాలి అని చెప్పేసి, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఇదే మొదటిసారి వంట చేశాను ఉల్లికాడల కర్రీ. ఉల్లికాడలు బాగా మగ్గిపోయినాయి. ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయంట. కొంచెం ఆయిల్ ఎక్కువ అయితే గ్లాస్లో పోసి పెట్టుకున్నాను పక్కన. టైము 6:33. సంక్రాంతి వస్తుంది, బంతిపువ్వు వచ్చింది. ఇంకా 6:30కి అలా పాపను లేపుతాను. స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అని చెప్పేసి అన్నది. స్టూల్ ఎక్కి నిల్చొని బ్రష్ చేసుకుంటది. ఆహా చేసుకోదు, నేనే చేపించాలి. అక్కడైతే బ్రష్ చేపించడం అయిపోయింది, జడ వేస్తున్నాను. తనకు ఫ్రంట్ హెయిర్ కొంచెం బేబీ హెయిర్ ఉంటుంది, అందువల్ల నేను ఇలా జడ వేస్తే తనకు లేవకుండా ఉంటుంది. అది కళ్ళలోకి వచ్చినా కూడా అలాగే చూస్తూ ఉంటుంది. నేను గుర్తు చేసి అది పైకి అనుకోవచ్చు, హెయిర్స్ పైకి అనుకుంటే అప్పుడు అనుకుంటుంది. నేను చెప్పవద్దు, నువ్వు అనుకోవద్దు అని నేనైతే ఇలా అయితే హెయిర్ స్టైల్ అయితే మార్చేసాను. మా వారైతే లేరనమాట, అతను డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇక బాబు ఎక్కడ లేస్తాను టెన్షన్ టెన్షన్గా జడ అయితే వేస్తున్నాను. ఇక్కడ 6:30 నుంచి అయితే 8:05 8 వరకు అయితే నేను రెడీ చేశాను పాపని. ఇక అయితే ఇక్కడ ఒకటే జడ అయితే అయిపోతుంది. ఇక్కడ రబ్బర్ పెట్టేసాను, ఇక్కడ దగ్గరికి ఒట్టేసి పెట్టేశాను. ఇప్పుడు రెండో జడ అనమాట, ఇటువైపు తిప్పేసాను. ఇంకా ఇది చలికాలం కాబట్టి క్రింద కూర్చోను పైన కూర్చుంటే జడ వేసుకో, జడ వెయ్యి అన్నది. ఇలా జడ వేస్తే హెయిర్ అంతగా లేవదండి. అబ్బా సూర్యుడు చూడు ఎంత బాగున్నాడో. సూర్యుడు చిన్న గోరింటాకు ముద్ద పెట్టినట్టు 6:59 అవుతుంది. బాగున్నాడు కదా సూర్యుడు, వస్తున్నాడు కదా. ఇక్కడైతే అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చి చూస్తూ ఉంటాను. ఎవ్రీ మినిట్కి కొంచెం తేడా అయితే వస్తుంది కదా. సన్ రైజ్ అండ్ సన్సెట్ చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఒక మ్యూజిక్ యాడ్ చేశాను కదా, దానికంటే ఇక్కడ పిచ్చుకలు రామచిలుకలు అరుపులు ఉంటాయి, అవి ఇంకా బాగుంటాయి డైరెక్ట్ వాయిస్ అయితే. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ చేస్తున్నా కాబట్టి ఆ మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నా. రానే వచ్చినాయి కోతులిక. ఎనీ టైం ఎనీ ప్లేస్ ఎక్కడైనా ఉంటామంటూ ఉంటాయి ఇవి. రెండు ఉడతలు ఉన్నాయన్నమాట. అవి ఉడతలు అయితే ఊరికే అటు ఇటు పరిగెడతా ఉంటాయి. చిన్న సౌండ్ వచ్చినా కూడా అవి విని వెంటనే పరిగెడతా ఉంటాయి. ఎంత కెమెరాలో చూద్దాం వాటిని చూద్దాం చూపిద్దామంటే అవి కనబడకుండా మాయమైపోతుంది. వాటి సౌండ్స్ మాత్రం మంచిగా వాయిస్ మంచిగా వినిపిస్తుంది. ఇక్కడ పాపకైతే లంచ్ బాక్స్ అయితే ఇది ఈరోజు అయితే ఉల్లికాడల కర్రీ అండ్ వైట్ రైస్ చీజ్ పాప్కార్న్ అనమాట రోజు. ఇక చీజ్ పాప్కార్న్ అయితే వాటికైతే అయిపోయిందనమాట. సంక్రాంతికి ముందు రోజు అయితే అయిపోయింది. వాటర్ బాటిల్లో వాటర్ కొంచెం హీట్ చేసి పోస్తాను. ఇప్పుడు వాయిస్ ఓవర్ చేసేది కూడా 5 PM అలా చేస్తున్నాను. మీకు ఈ వీడియోలో ఏముంటాయో కూడా చెప్పలేదు కదా స్టార్టింగ్లో, ఇప్పుడు చెప్తాను. జనవరి 1 నుండి తులసమ్మకి రోజు పూజ చేసుకుంటున్నా. అది కొత్త సంవత్సరం నుంచి అలవాటుగా మార్చుకుందాం అనుకుంటున్నా. ఈ వీడియోలో నేను కోతితో అయితే మాట్లాడాను, అదేం రిప్లై ఇచ్చిందో చూద్దురు కానీ మీరు ఇందులో. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయో కూడా నాకు తెలియదు, వర్షం వచ్చినప్పుడు అయితే చెప్పగలుగుతారా? ఈ సంక్రాంతికి ముందు రోజు నుంచి అయితే ఉంటున్నాయి, ఈ రోజు కూడా ఉన్నాయి, కనుమ రోజు కూడా ఉన్నాయి ఇవి. వీటిని ఇలా చూస్తున్నా చాలా చిరాగ్గా ఉంది. మీకు ఒక చిన్న దార కనిపిస్తుంది కదా, అంటే నడిచే దార. ఈ వాటర్లో చెత్త చెదారం ఉంది, అయినా దార మాత్రం అంటే దారి క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం వల్ల నీళ్ళు ఆగిపోయినాయని మా ఓనర్ గారు చెప్తున్నారు. ఇది పాపకి నేను అన్నం తినిపిస్తూ తీసిన వీడియో. అప్పుడే కోళ్ళు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. మా ఓనర్ అయితే 7:30కి అలా లేస్తున్నారు. ఆ పాటికి నా పని మొత్తం అయిపోతుంది. ఇక తను లేవగానే కోళ్ళను అయితే విడిచిపెడుతుంది. కింద కోళ్ళు అయితే ఆ గోడల మీద అయితే చేరి ఉంటున్నాయి. అక్కడ ఒక అంకుల్ నిల్చున్నారు కదా, తను అదే చెప్తున్నాడు, వాటర్ ఇక్కడ స్టోర్ అయిపోయినాయి, వీళ్ళ ఎలా పోతాయో ఏమోనని తను మా ఓనర్కి అయితే చెప్తున్నారు. కోళ్ళు చూసారు కదా అక్కడ ఎలా నిల్చున్నాయో గోడల చాలా భలే అనిపిస్తుంది నాకు. ఈ లంచ్ బాక్స్ బాస్కెట్లో నేను ఒకటి మర్చిపోయాను. అదేమిటి అంటే మా పాపకి నాప్కిన్ పెట్టడం మర్చిపోయాను. చీజ్ పాప్కార్న్ అండి ఇవి. ఇవి బాబు పుట్టినప్పటి నుంచి ఇప్పటికి సెకండ్ టైం అనమాట. కాకపోతే పాపకి అయితే లంచ్ బాక్స్లో ఒకసారి పెట్టాను. అయితే తను డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది ఇప్పుడు. ఎందుకు అంటే ఫస్ట్ వేసిన డ్రెస్ తనకి కంఫర్టబుల్గా లేదట. నాకు ఇది మమ్మీ వద్దు అని చెప్పి కుచ్చుకుంటుందని చెప్పింది. ఇక తను ఇబ్బంది పడుతున్నప్పుడు అలాగే పంపించాను అనుకోండి, డే మొత్తం ఇబ్బంది పడుతుంది, నాకు టెన్షన్గా ఉంటుంది ఎలా ఉందో ఏంటని. అందుకే తన ఇష్టం వచ్చిన డ్రెస్ ఇది నారాయణపేట అది మన క్లాత్ అంటారు కదా, ఆ క్లాత్ అయితే నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. అప్పుడు 450 500 అలా వచ్చింది లాస్ట్ ఇయర్. ఈ లాస్ట్ ఇయర్ తన బర్త్డేకి మా తమ్ముడు తీసుకున్న డ్రెస్ అండి, హాఫ్ శారీ లాగా ఉంటుంది. జాకెట్ అయితే కొంచెం పొట్టిగా ఉన్నది, అందుకే నేను ఇక దాన్ని డైలీ యూజ్ చేసుకుందులే, స్కూల్కి వెళ్ళేటప్పుడు వేసుకుందులే అని చెప్పేసి అంటే అది వేసుకుంది కానీ అది ఇష్టపడలేదన్నమాట. అందుకే మళ్ళీ డ్రెస్సెస్ చేంజ్ చేసుకుంది. తను లేట్గా తింటుంది కాబట్టి తను 6:30కి అలా లేపుతాను. త్వరగా లేపితే తొందరగా తినిపించి తొందరగా మనం రెడీ చేసి పంపించవచ్చు వ్యాన్ టైంకి అని చెప్పేసి అనుకుంటాను. తనతో లేట్గా తింటుంది కాబట్టి అలా అనమాట. ఇంతకుముందు వ్యాను 8:12కి వచ్చేది, ఇప్పుడు 8:30కి కూడా వస్తుంది వ్యాను. ఈ వ్యాన్ వెళ్ళటమే ముందు మిగతా వ్యాన్లన్నీ 9:50 9:20 వరకు కూడా వెళ్తూనే ఉంటాయి. డ్రెస్ అయితే చేంజ్ చేయించాను. తనకైతే ఇప్పుడు జడ వేసుకున్నాను కదా, జడనైతే మలిచిన జడని ఇట్లా లీవ్ చేశాను అనమాట. అంటే అక్కడ కనిపిస్తుంది కదా అలా పెట్టాను అనమాట. తర్వాత బ్యాంగిల్స్ పెట్టాను, తర్వాత స్టిక్కర్ పెట్టాను, తర్వాత వచ్చేసి అయితే వేరే వైపు అయితే బ్యాంగిల్ వేస్తున్నాను. నేను నాకు కానీ పాపకు కానీ ఎక్కువ అయితే నేను బయట షాపింగ్ అయితే ఎక్కువ ఉండదు. మా ఇంట్లో ఫంక్షన్ అయితేనే షాపింగ్ చేస్తాము. బయటకి ఏ ఫంక్షన్కైనా ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకుంటాము ఇద్దరం. నేను ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే ఏ డ్రెస్ వేయాలి, దాని మ్యాచింగ్ బ్యాంగిల్స్, స్టిక్కర్స్, రిబ్బన్లు, అది జడ రబ్బర్లని, ఇంకా ఇలాంటివి చిన్న చిన్నవి పెట్టుకోవాలి నాకు చాలా కోరిక అనమాట. అందుకే ఇవి 1 రూపీ షాప్లో కనిపిస్తే తీసుకున్నాను. ఇంతకుముందు చిన్నప్పుడు బాగా పెట్టుకునేదాన్ని, నేను కూడా పెట్టుకున్నా. అమ్మకి పెట్టమని చెప్పేది అనమాట. ఇప్పుడు తనకు పెడుతున్నా. అలాగే అటు 3 ఇటు 3 అయితే పెట్టాను. పోయేటప్పుడు దానికి చెప్పాను, ఇవి 3 పెడుతున్నాను, అటు 3 ఇటు 3 మొత్తం 6 పెట్టాను. అవి మాత్రం జాగ్రత్తగా తీసుకురమ్మా అని చెప్పేసి అన్నాను. మా లక్కో బ్యాడ్ లక్కో కానీ ఇంట్లో అయితే గులాబీ చెట్టు ఉందండి. అది మాత్రం ఏ ఫంక్షన్ లేనప్పుడైతే పూస్తుంది ఒక రెండో మూడో. ఏదన్నా ఇలాంటి ఏదైనా అకేషన్ ఉందనుకోండి ఒక్కటి కూడా ఉండట్లేదు, అప్పుడే మొగ్గలు వస్తూ ఉన్నాయి. తను కాలుకి ఒక జిట్టు చుక్క పెట్టు అని చెప్పేసి అన్నది. సరే అని చెప్పాను. ఇక్కడైతే పౌడర్ అయితే వేస్తున్నాను. తమ్ముడికి పెడతావు నాకు పెట్టవా అని చెప్పేసి మారం చేస్తే ఎలాగో మంచిగా రెడీ చేశాను కదా ఎందుకులే పెడదామని చెప్పేసి పెడతాను. ఇప్పుడు ఇక్కడ కాలు చూపిస్తుంది కదా, ఎడమ కాలుకైతే పెట్టేశాను. అది పెట్టిన దగ్గర నుంచి బస్ ఎక్కే వరకు అది పోతుంది అని ఊరికే దాన్ని చూసుకుంది. ఇక్కడైతే స్టిక్కర్ పెడుతున్నా. ఇందాక పెట్టిన స్టిక్కర్ కొంచెం నాకు మంచిగా అనిపించలేదు, మళ్ళీ వేరే స్టిక్కర్ పెడుతున్నా. అది కూడా నా స్టిక్కరే కావాలంట, తన కోసం స్పెషల్గా తీసుకున్నవి వద్దంట. ఇది బేబీ పింక్ లిప్స్టిక్ అయితే పెడుతున్నాను. ఇది స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అండి, చాలా కాస్ట్ పడింది. ఇక్కడ బాబు ఇంకో పని చేస్తున్నా, వాడు కూడా ఒక పని పెట్టాడు. ఇక టాయిలెట్ చేశాడు. ఇక మళ్ళీ వానికి మార్చుకొని మళ్ళీ వచ్చేసాను కెమెరా ముందుకి. మీరు చెప్పండి, ఆడపిల్ల అంటే ఏమాత్రం ఉండొద్దు కదా. బీరువా నిండా బట్టలే ఉన్నాయి, కానీ నీకు వేసుకోవడానికి బట్టలు లేవు, అన్నీ పొట్టిగా అయినాయి. సరి చేసేటి చాలా ఉన్నాయి, రిపేర్ బట్టలు ఉన్నాయి. రిపేర్ బట్టలు నీకు ఆడపిల్ల అంటే ఈ మాత్రం ఉండాలి. ఇటు తిరుగు ఒకసారి. టైము 8:04 అవుతుంది. 8:05, 8:05. ఇది ఒకటే మంచిగా ఉందా? నారాయణపేట, నారాయణపేట artificial flower. ఇంట్లో గులాబీ చెట్టు ఇంకా పువ్వులు పూయలేదు కదరా. బంతి పువ్వు ఇప్పుడే పువ్వు పూస్తుంది. ఇది స్కూల్కు వెళ్తూ వెళ్తూ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక చాక్లెట్ బిస్కెట్ ఏదో ఒకటి తీసుకుని వెళ్తుంది. అది ఖచ్చితంగా రోడ్డు మీద కూర్చొని తినాలి అంట. అయితే 5 స్టార్ని అయితే సగం పీస్ కట్ చేసి ఇచ్చాను తమ్ముడికి, నేను షేర్ చేసుకుంటామని చెప్పేసి అని నాతో చెప్పింది. నాకు అనిపించింది, నా పాపల్ని నా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటే నేను మా తమ్ముడు గుర్తొచ్చాము, మా అమ్మ స్థానంలో నేను గుర్తొచ్చాను. చాలా భలే అనిపించింది. ఇద్దరు మీరు ఎప్పటికి ఇలాగే ఉంటారా అంటే ఇలాగే ఉంటామని చెప్పేసి అన్నది. వాడికి ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి. వాడిని అంటుంది, నీ చాక్లెట్ పెడుతున్నా, నీకు రాఖీ కట్టినా కదా, నాకు శారీ పెడతావా డ్రెస్ పెడతావా అని అడిగింది వాడిని. వామ్మో, ఇలాంటప్పుడు పాపకి స్కూల్ ఏదైనా ఫంక్షన్ ఉందంటే రెడీ చేయడం చాలా కష్టం అండి. ఒకవైపు బాబు చిరాకు, ఒకవైపు ఈ డ్రెస్ వద్దు అంటది, ఆ డ్రెస్ వద్దు అంటది. దాని మళ్ళీ దీని డ్రెస్ పక్కన పెట్టుకోవాలి, వాడి భర్త పెట్టుకొని ఫోల్డ్ చేసుకొని అవి బీరువాలో పెట్టుకోవాలి. ఇంట్లో పని వంట పని చూసుకుంటూ మళ్ళీ వీళ్ళిద్దరిని చూసుకోవాలి. చాలా నాకైతే మామూలు స్కూల్ డేస్లో కంటే ఇలాంటి డేస్లో చాలా కొంచెం కంగారు ఎక్కువగానే ఉంటుంది. ఇక ఇద్దరైతే ఇప్పుడు పక్కనే ఉన్నారు వాయిస్ ఓవర్ చేస్తున్నప్పుడు. బాబు కొంచెం నిన్న హెల్త్ బాగాలేకపోతే ఈ రోజు వాయిస్ ఓవర్ చేస్తున్నాను. సంక్రాంతి ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. నాకు న్యూ ఇయర్ స్పెషల్ లేదు, ఈ సంక్రాంతి కూడా నాకు స్పెషల్ ఏం లేదు. సంక్రాంతి భోగి రోజు పప్పు చేశాను, తెల్లవారి మీల్ మేకర్ కర్రీ చేశాను, 15th రోజు చిక్కుడు కర్రీ చేశాను. వెజిటేరియన్ అయిపోయింది. ఇక పాపనైతే వ్యాన్ ఎక్కించి వచ్చేసాను. ఫ్రిడ్జ్లో ఉన్న పాలు తీసి అయితే ఇక టీ పెడుతున్నాను. టైం ఉంది కదా, అన్నం తిన్నాక టీ తాగుదాంలే అని చెప్పేసి చిన్నగా నిదానంగా అయితే ఇక్కడ టీలో చక్కెర, టీ పొడి, ఇంకా కొంచెం మిరియాల పొడి అయితే వేసుకున్నాను. అది చిన్నగా అవుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ బాబుకి అయితే నీళ్ళు వేడి చేస్తున్నాను. ఇవి అంటే బాబు పడుకుంటేనేమో నేను చేస్తాను, నేను ఒకవేళ బాబు పడుకోకపోతే వాళ్ళకి చేపిస్తాను. ఇక్కడైతే ఉడతలు పరుగు పందెం పెట్టుకున్నాయి, అందుకే చూస్తున్నాను. కాకపోతే మీకు కెమెరాలో అయితే క్యాప్చర్ అవ్వలేదు. మంచి సౌండ్ చేస్తున్నాయి. పక్కన అయితే ఎవరు కన్స్ట్రక్షన్లో వాళ్ళు సౌండ్ చేస్తుంటే అది డిస్టర్బెన్స్గా ఉంటుంది. డైరెక్ట్ వాయిస్ మళ్ళీ ఇక్కడ వాయిస్ ఓవర్ చేస్తున్నాయి. ఇక్కడైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను ఇటువైపు కడగాలి అని చెప్పేసి. ఫస్ట్ నువ్వు జనవరి 1 రోజు కడిగాను. ఇవాళకి ఒక 10 డేస్ అయితే దాటిపోయింది అనమాట. నాకైతే కొంచెం డర్టీగా అనిపించింది, అంటే చాలా ఇసుక దుమ్ము లాగా ఉన్నది. ఇలా ఉంటే మంచిది కాదంటారు కదా, చెడు నివాసం ఉంటది అంటారు, అంటే నెగటివ్ ఎనర్జీ అంటారు కదా, అది ఇక్కడ ఉంటదంట. అట్లా ఈ ఉన్న గింత స్థలంలోనే అడ్జస్ట్ చేసుకొని ఆ మొక్కలను అటు జరిపి ఇటు జరిపి మళ్ళీ నేను పట్టడం వల్ల అవి పట్టకపోతే నేను వాటిని పక్కకు పెట్టి మళ్ళీ నేను జరుపుకొని మళ్ళీ కలబంద అయితే అమ్మ దగ్గర తీసుకొచ్చుకున్నా, మంచిగా పెరుగుతుంది. ఇక వచ్చేసి అయితే ఇదంతా కడిగి నాకైతే నాకు కొంచెం పని ఉంటుంది. ఇంకా అది ఇంకా ఇక్కడ చూపిస్తున్నా కదా మొక్క, అది బంతి చెట్టు అనమాట. అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నది. కాకపోతే అది ఇన్ని రోజులు అయితే ఒక పువ్వు కూడా వేయలేదు. ఈ సంక్రాంతికి ఏంటో కానీ 4-5 మొగ్గలు వచ్చాయి. ఒక పువ్వు మొగ్గగా పువ్వు అయితే దాన్ని కోతి తెంపేసింది. ఇంకొక రెండో మూడో ఉన్నాయి, అవి రేపో మాపో మరి విచ్చుకుంటాయేమో. నెక్స్ట్ వచ్చేసి అయితే పైపుని క్లియర్ చేయడానికి అయితే అటువైపు అయితే వెళ్ళాను. వెళ్తుంటే కెమెరా అక్కడ ఆన్లోనే ఉంది, భలే అనిపించింది నాకైతే. ఈ 2-3 చెట్లకే నాకు ఇలా ఉంటే దాని ఆ సందు నిండా చెట్లు పెంచుకుంటూ ఒక వనంలాగా ఉంటుంది కదా అనిపించింది. ఎంతైనా కిరాయి ఇంట్లో అయితే ఇలాగే ఉంటుంది కదా, సొంత ఇంట్లో అయితే ఎన్ని పెంచుకున్నా ఏం లేదు. ఆ చిన్న పైపు సన్నగా దారి వస్తుంది, ఎందుకంటే ట్యాప్ పెట్టిన కాబట్టి. నేను మోటార్ వేసుకుంటే చాలా ఫోర్స్గా వాటర్ వస్తే ఎక్కడ దుమ్ము అక్కడ కొట్టుకొని వెళ్ళిపోతుంది.
నేను
కలబంద పిలక పెట్టినప్పుడు వాళ్ళు ఒక పిలక పెట్టాను, దాని పక్కన 2-3 పిలకలు వచ్చినాయి. మా ఆయన్ని మట్టి తీసుకురా వేరే కుండీలో పెట్టుకుందాం మార్చుకుందాం అని చెప్పి తను పట్టించుకోవట్లేదు. ఆయన డ్యూటీ ఆయనకే అవుతుంది. నాకేమో ఉన్న చిన్న ప్లేస్లో కొంచెం చిన్న గార్డెన్ లాగా చేసుకుందామని నాకైతే కోరిక ఉంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేయడం వల్ల ఇంకొంతమంది చూసే అవకాశం అయితే వాళ్ళకి మీరు ఇచ్చినట్లే. ఇంకొక చిన్న విషయం మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా. అది ఇంతకుముందు పాపను రెడీ చేసేటప్పుడు చెప్పాలి మర్చిపోతున్నా, ఇప్పుడు చెప్తాను. అదేంటంటే ఆడపిల్లలు ఖచ్చితంగా కొంచెమైనా బంగారం అయితే కొనిపెట్టుకోవాలి. అయ్యో బంగారం కొంటే ఖర్చు అయిపోద్ది అనుకుని అయితే అనుకోవద్దు. బంగారం ఖర్చు కాదంట. ఎందుకు అంటే బంగారం కొంటే దాన్ని మనం భవిష్యత్తుకి ఇచ్చే సంపద అని చెప్పేసి అయితే బాలయ్య గారు చెప్తూ ఉన్నారు. నాకైతే కొన్ని కొన్ని డబ్బులు దాచుకొని పాపకైతే ఏదో ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను నేను. బంగారం కొనడం అంటే నెక్లెస్లు భారీ భారీ వడ్డానాలు అవసరం లేదు. ఒక్కొక్క చిన్న చిన్న గ్రామ్స్ స్టార్ట్ చేయొచ్చు. నాకు బాలయ్య గారు చెప్పిన మాట గుర్తొచ్చి ఇక్కడ చెప్పబుద్ధి అయింది, అందుకే చెప్తున్నా. ఇంట్లో అన్ని పనులు చేసి చేసి నాకు కొంచెం కష్టంగా ఉన్న పని కూడా ఇష్టంగా మార్చుకొని చేస్తున్నా. అది కూడా కెమెరా ఆన్లో ఉన్నప్పుడైతే ఎంత ఓపిక వస్తుందంటే మామూలుగా కాదు. ఓపిక అన్ని నేర్పిస్తున్నట్టు, సహనం, ఓపిక అది భూదేవికి ఉన్నంత ఉంది మన ఆడవారికి. అందుకే ఆడవారిని భూదేవితో సమానంగా పోల్చారు కదా. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారట. అది నిజమో కాదో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ స్త్రీలను గౌరవిస్తున్నారు. ఈ టైంలో చెప్పాలనిపించింది చెప్తున్నాను. ఒక వీడియో గురించే కాదు, కొన్ని అదర్స్ కూడా మాట్లాడాలి. నైట్ రోజు హెడ్ బాత్ కంప్లీట్ చేశాను. ఇప్పుడు కరెక్ట్గా 10 అట్లా అవుతుందన్నమాట.
ఇక కెమెరా అయితే ఆన్లో ఉందని కూడా నాకు అర్థం కాలేదు. ఇక్కడైతే నేను తులసమ్మ ముందు స్నానం చేశాకైతే ముగ్గు వేసుకున్నా. హెడ్ బాత్ చేస్తాయి కాబట్టి అయితే పర్ఫెక్ట్గా లోటస్ ఫ్లవర్ అయితే వేసుకుంటున్నా. మామూలు టైంలో మామూలుగా వేస్తా, ఫ్రైడే రోజు మాత్రం కొంచెం స్పెషల్గా వేసుకుంటాను. ఈ డ్రెస్ నేను మీషోలో తీసుకున్నాను. అప్పుడు నాకు 300 పడింది. ఎందుకు అంటే బాబుది అప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు హాస్పిటల్కి వెళ్ళడానికి కావాలని తీసుకున్నాను. ఇక్కడైతే కొద్దిగా ముగ్గు వేయగానే వాడైతే నిద్ర లేచాడు. ఇక ముగ్గు వేసి ఒక సైడ్ బార్డర్ అయితే వేసాను, అంతలోనే లేచాడు. ఇక వాడు మారం చేశాడేమో వీడియో తీయకుండా అయిపోద్దేమో అని చెప్పేసి వాడి ముందైతే ఒక బుక్కు, ఒక కంబాక్స్, పెన్సిల్ అవన్నీ వేసి పెట్టాను. చూసారు కదా, సైడ్ బార్డర్ ఒకటే వేసుకున్నాను. ఇంట్లో చాలా పనులు ఉంటాయి, చేయాలని కూడా నాకు కూడా ఉంటుంది.
తులసమ్మకి మామూలుగా అయితే పసుపు కుంకుమ ఇచ్చి పువ్వులు పెట్టి సాంబ్రాణి అయితే వేద్దాం అనుకుంటున్నా. అందుకే ఈ ప్రిపరేషన్ అనమాట.
నేను పూజ చేసే టైంకి కింద మొత్తం తడిగా ఉంది. కెమెరా పెట్టి తీసి నేను కింద కూర్చొని పైన కూర్చొని బాబుని ఎత్తుకొని చేయడం చాలా కష్టంగా అనిపించింది. అందుకే నేనైతే అక్కడ కెమెరా అయితే ఆన్లో పెట్టలేదు. ఆన్లో పెట్టాను అనుకున్నాను కానీ అదైతే ఆన్ అయితే చేయలేదు. ఒక్కోసారి ఒక వీడియో తీద్దాం అనుకుంటే అట్నే అవుతుంది అనమాట. ఇక్కడ నేను చెప్తున్నానంటే 10:30 అయింది పూజ చేసేటప్పటికి. నేను డైలీ 7:30 7 వరకు చేద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. ఇదైతే ఇంతకుముందు మీకు వేస్తున్నప్పుడు చూపించింది కదా, అప్పుడు క్లియర్గా కనిపించలేదు. అందుకే ఇప్పుడు ఆరాక మొత్తం మంచిగా చూపిస్తున్నాను. నాకైతే ఇలాంటి డిజైన్స్ చాలా ఇష్టము. ఇక డాట్స్ పెట్టినా కూడా తక్కువ, అంటే డాట్స్ పెట్టినా కూడా వేస్తాను, తక్కువ వేస్తాను. నాకు ఇలాంటి డిజైన్స్ అయితే ఈజీగా వేయగలుగుతాను. ఇవి కలర్ చాక్ పీస్తో వేసాను. మన కెమెరా అయితే సరిగ్గా క్యాప్చర్ చేయట్లేదు. ఇది ఒకటి ఎల్లో, ఒకటి కుంకుమ కలరు, ఒకటేమో ఆకుల అంటే గ్రీన్ కలర్, ఒకటి స్కై బ్లూ కలర్, ఇలా అయితే వేసుకున్నాను నేను. ఒక్కోసారి అనిపిస్తుంది నాకు ఎర్లీ మార్నింగ్ లేచుకొని నేను లేస్తాను కదా, ఇంటి పని వంట పని మొత్తం అయిపోతుంది. పాపను రెడీ చేసే టైంకి నేను పూజ చేసుకోవచ్చు. కాకపోతే నేను పూజ చేసుకుని ఉంటే పాపని ఎలా ఎవరు రెడీ చేస్తారని చెప్పేసి అయితే పాపని రెడీ చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను నేను. నాకు 10:30కి 10కి చేసినా కూడా పూజ సాటిస్ఫై అయితే అవ్వట్లే. కాకపోతే చేస్తానని మొక్కుకున్నాను, అందుకే చేస్తున్నా.
ఇది చూడండి, జడేసుకుందామని బయట నిల్చుంటే కొబ్బరి నూనె డబ్బా కోసం వచ్చింది. ఇక్కడ నుంచి పోదట. డోర్ తీసుకుంటే సార్ డోర్లో వచ్చి కూర్చుంటుంది. ఇంట్లో ఉండొద్దు, బయట ఉండొద్దా, మరి ఎక్కడ ఉండాలి నేను? నేను నిన్ను ఏమన్నా? నేను జై శ్రీరామ్ అనుకుంటా, నువ్వే నన్ను భయపెడుతున్నావు. జడిపో, నేను జడేసుకోవాలి. నేను బయటకు జడేసుకోవాలి, ఇంట్లో జడేసుకోను నేను. జై శ్రీరామ్.
నాకు కోతి కనిపించగానే ఖచ్చితంగా నేను ఇట్లాగే అనుకుంటానండి. అంటే హనుమంతు పోలుస్తారు కదా, అందుకే అలా అనుకుంటాను. హనుమంతుడు ఆ శ్రీరాముని ప్రియ శిష్యుడు కదా, రామబంటు అంటారు కదా, అందుకే జై శ్రీరామ్ అనుకుంటా. కానీ ఏమన్నది వెళ్ళిపోతూ ఉంటుంది. నేను ఈ ఇంటి పనులు, వంట పనులు, పిల్లల్ని చూసుకోవడం చేస్తూ ఉంటే ఒక్కోసారి అనిపిస్తుంది మనిషినా నిజంగానే మర మనిషినా అనిపిస్తుంది. నాకు పని అనేది విసుగు వస్తుంది. ఒక్కోసారి నాకు పిల్లల్ని మొహం చూసి వాళ్ళు
అంటే నవ్వారనుకోండి, నాకేమంటే చార్జ్ అయిపోతాను అనమాట. అంటే రోబోకి చార్జ్ పెడితే ఎలాగో నేను కూడా అలాగే అనమాట. ఇంకొద్దిసేపలో నా వీడియో అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు అందరూ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసారని అనుకుంటున్నా. ఎందుకు అంటే నేను ఈ వాయిస్ ఓవర్ కూడా పిల్లలిద్దరిని పక్కన పెట్టుకొని చేస్తున్నా, వాళ్ళైతే పడుకోవట్లేదు అసలు. ఈ పాప 2 డేస్ నుంచి ఇంట్లో ఉంటుంది కదా, బాబు అసలు పడుకోవట్లేదు. కింద వీడియోకి లైక్ చేసిన ప్రతి ఒక్కరికి నా హార్ట్ఫుల్లీ thanks. ఈ వీడియో కూడా ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేసి ఇంకొంతమందికి రీచ్ అయ్యేలాగైతే చూడండి. నా ఛానల్కి వెళ్ళి ఒకటి రెండు వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేసి అలాగే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని అసలు మర్చిపోవద్దు. నేను డైలీ షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాను ఎక్కువగా. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి. మీరు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకొందరికి చూసే అవకాశం కల్పించండి అని చెప్తున్నాను ప్లీజ్. మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటానే, సరేనా? ఈ వీడియో అయితే బోర్ కొట్టలేదు కదా. Thanks for watching friends. Bye bye, take care.